విశ్వామిత్రుడు చెప్తున్నాడు, రామచంద్ర, మీరు అన్నీ పొందారే కానీ మీ మీద మీకు నమ్మకం తక్కువగా ఉంది. మీరు పొందినటువంటి స్థితి సామాన్యం కాదు, మహత్తరమైనటువంటి ఆత్మసాక్షాత్కారం. కానీ నేను ఇటువంటి స్థితి పొందినాననేటువంటి విశ్వాసం మీకు పూర్ణంగా లేదు. అది ఏ విధంగా ఉందంటే మీ పరిస్థితి చిన్న వ్యాఖ్యానం చెప్తున్నారు. ఎవరండి? విశ్వామిత్రుడు. నాయన, శుక మహర్షి అనేటువంటి మహానుభావుడు తండ్రి అయినటువంటి వ్యాసులు వారి దగ్గర చిన్నప్పటి నుంచి చక్కగా బోధ విన్నాడు. ఎవరండి? శుకులు వారు. నిజంగా శుకుడంత పవిత్రత చిన్నప్పటి నుంచే ఆ బ్రహ్మనిష్టలోనండి మునిగిపోయినాడండి. ఎవరు? శుకులు. వారికి టైటిల్ ఏమిటి తెలుసండి? మహర్షి కాదు, ముని కాదు, ఋషి కాదు, ఏమిటి చెప్పండి? బ్రహ్మ. శుక బ్రహ్మ అంటే almost he is God himself, కేవలం పరబ్రహ్మ స్వరూపుడు. అంత స్వచ్ఛంగా నిర్మలంగా పుట్టాడండి. ఎవరు? వ్యా ఈ శుక మహర్షి. తండ్రి వ్యాసుల వారు వారిని కూర్చోబెట్టి బాల్యకాలంలో చక్కగా అన్ని శాస్త్రములు చెప్పేశాడండి. ఎవరు? తండ్రి అయినటువంటి వ్యాసుల వారు. వ్యాసులు అంటే సామాన్యం అండి, వేదవ్యాసులు, సమస్త వేదములు క్షుణ్ణంగా అనుభవం కలిగినటువంటి మహానుభావుడు. కుమారుడైనటువంటి శుకునికి అన్ని బోధ చేస్తే అంతా పూర్తయిన తర్వాత కొడుకు కుమారుడు అడుగుతాడు, నాన్నగారు ఇంకా కొంచెం వదిలిపెట్టారే అది కూడా చెప్పండి అన్నాడండి. తండ్రి ఏమన్నాడు తెలిసిన? నాయన ఏం వదిలిపెట్టల, అంతా నీకు చెప్పేశాను, ఇంకా కొత్తగా చెప్పవలసింది లేదు అని ఇది చెప్తాడు. బ్రహ్మ సత్యం జగన్మిథ్య జీవో బ్రహ్మైవ నాపర జీవన్ముక్తస్తు తద్విద్వానితి వేదాంత డిండిమః. ఒక వస్తువు సత్యం పరబ్రహ్మం, ఈ నామరూపాత్మకమైనటువంటి జగత్తు అసత్యం, ఇంతే, సమస్త వేదముల యొక్క సారం ఇంతే అని అంటాడు. ఎవరు? వ్యాసులు వారు. ఆ అంతా విన్న తర్వాత నాన్నగారు ఇంకా కొంచెం ఏదో దాచిపెట్టారే అది కూడా చెప్పండి అంటాడు. వరి వరి నేనేం దాచలేదు నాయన, అన్నీ చెప్పేశాను, సారం అంతా చెప్పేసి. ఈ విధంగా రెండు మూడు సార్లు ఈయన ప్రశ్న చేస్తే తండ్రి గారికి ఇక నేను బోధ చేస్తే ఈయనకేం ఎక్కేటట్లే, వంట పట్టేటట్లే, ఇంకో గురువు గారి దగ్గరికి పంపిస్తే మంచిదని జనక మహారాజు దగ్గరికి పంపిస్తాడండి. ఎవరిని? శుక మహర్షిని. మిథిలాపట్టణమునకు రాజు అయినటువంటి జనక మహారాజు దగ్గరికి పంపిస్తాడు. ఆయన ఇదిగో మిథిలాపట్నం గురువు గారు ఉన్నారు, ఇదిగో ఈ దారి పోండి అని అడ్రస్ చెప్పాడు. దాని ప్రకారం శుకుల వారు బయలుదేరాడండి. ఎవరి కోసం? జనక మహారాజు. ఆ జనక మహారాజు ముందుగానే గమనించాడు, ఆహా ఎటువంటి శిష్యుడు రాబోతున్నాడు, అర్హత కలిగినటువంటి శిష్యుడు గనక ఉంటే గురువు గారికి కూడా చాలా ఖ్యాతి. అందుచేత జనకుడు ఆలోచించినాడు, ఆహా ఎటువంటి శిష్యుడు రాబోతున్నాడు, ఈ వీరు సామాన్యుల బ్రహ్మనిష్ట కలిగిన మహనీయుడు అని ముందుగానే ఆలోచించి వీరికి వైరాగ్యం సరిగా ఉన్నదా లేదా, శీతోష్ణములు సుఖదుఖములు మానావమానములు వీటికి బ్యాలెన్స్ కీపప్ చేస్తాడా, సమత్వం ఉన్నదా వీరికి, నేను పరీక్షించాలి అని బోధ చెప్పే ముందుగా I must test him అని జనక మహారాజు ఏం చేశాడు, తన రాజ్యము తన భవనానికి ఏడు ప్రాకారములు ఉన్నాయండి, కాంపౌండ్ వాల్స్ ఏడు ఉన్నాయి. చివరి కాంపౌండ్ వాల్ దగ్గర ఒక గార్డు ఉన్నాడండి. వానితో చెప్పారు, లోపలికి రానివ్వద్దు, ఒక బ్రహ్మనిష్ఠుడు వస్తాడు ఇక్కడికి, కూర్చోబెట్టండి, ఇరవై నాలుగు గంటలు అక్కడ ఉండనేయండి, తర్వాత తలుపు తెరిచేయండి అన్నాడు. మళ్ళీ ఆరవ ప్రాకారం దగ్గర ఉన్న వారికి ఏమండి, ఎవరైనా వస్తే ఒక రోజంతా ఇక్కడ కూర్చోనండి, లోపలికి రానివద్దని ఆరు ప్రాక ఏడు ప్రాకారముల దగ్గర ఏడు రోజులు ఉండేటట్టు చేశాడండి. లోపలికి నో పర్మిషన్.
శుక మహర్షి గారు వచ్చినారు. అక్కడ ఒక గార్డు ఉన్నాడు. స్వామి క్షమించండి, లోపలికి పర్మిషన్ లేదన్నాడు. ఏం చేస్తాడు ఆయన? అట్లాగే కూర్చున్నాడండి. తీవ్రమైనటువంటి జిజ్ఞాస, ఎప్పుడు జనక మహారాజు ముఖతః చక్కని బోధ విని నేను తరిస్తాననేటువంటి అభిలాష జాస్తి ఎక్కువగా ఉంది కాబట్టి ఈ కష్టాలు లెక్క చేయలేదండి. ఎవరు? శుక మహర్షి. ఏ అక్కడే కూర్చున్నాడు ఒక రోజంతా. తర్వాత తలుపు తెరిచేశారు. లోపలికి వెళ్ళంగానే ఆరో ప్రాకారం దగ్గర ఆపేశారండి. ఈ విధంగా లోపల ఏడు రోజులండి. ఏడు రోజులైన తర్వాత ఆ భవనంలోకి ప్రవేశం ఇచ్చారండి. ప్రవేశించిన తర్వాత మంత్రి గారితో ముందుగా చెప్పాడు ఎవరు? జనకుడు. ఇదిగో బ్రహ్మనిష్ఠుడు లోపల కనుక వచ్చాడా, తీసుకుని వెళ్ళి స్వాగతం సత్కారం, వారికి అన్ని సుఖాలు మీరు ఇవ్వండి ఏడు రోజులు, ఆ సమస్త రాజ్య సుఖములు వారికి సమర్పించండి అన్నాడు మంత్రి గారితో. అప్పటి వరకు నా దగ్గర రాకూడదని. చూడండి, ఏడు రోజులు ఇక్కడ కష్టపెట్టాడు, ఏడు రోజులు సుఖాలు. ఆ అంతఃపురంలో తీసుకుపోయి చక్కని పడకలు, చక్కని భోజనం, ఇదంతా కూడా అక్కడ జరిగిపోయింది సెవెన్ డేస్. ఇక్కడ అండి దుఃఖం, ఇక్కడ సుఖం. కానీ శుకులు వారు ఎట్లా ఉన్నారు తెలిసిన? ఈ దుఃఖంలో కుంగిపోలేదు, ఈ సుఖంలో పొంగిపోలేదు. ఈ బ్యాలెన్స్ కీపప్ చేసినాడు, సమత్వం. చూచారా? ఆ సమత్వం నిజంగా ఎవరికొన్నదో వారు మోక్షానికి అర్హులండి. గీతలో చెప్పలేదు మొన్న సాంఖ్యయోగం, సమదుఃఖ సుఖం ధీరం సోమృతత్వాయ కల్పతే. ఆహా, ఎంత చక్కని వాక్యం. ఈ సుఖ దుఃఖముల్లోనండి మానవ మానవుల్లో సమానమైనటువంటి స్థితిని పొందినాడు ఎవరండి? శుకులు వారు. పద్నాలుగు రోజులు, సెవెన్ ప్లస్ సెవెన్, పద్నాలుగు రోజులు అయిన తర్వాత ఆహ్వానించాడు ఎవరు? జనక మహారాజు. లోపలికి తీసుకురాండి అని. ఆ చక్కగా ఉన్నతమైనటువంటి ఆసనం మీద కూర్చోబెట్టాడు. ఎందుకో తెలిసిన ఈ జనకుడు ఎవరండి? గృహస్థుడు. ఈ శుకులు వారు ఎవరండి? నైష్ఠిక బ్రహ్మచారి. అటువంటి స్థితి మహోన్నతమైందని చెప్పి భావించి ఉన్నతమైనటువంటి ఆసనం మీద కూర్చోబెట్టి, ఏమండి మహానుభావ ఎందుకు వచ్చారు అని అడిగారు. నా తండ్రి గారు మీ దగ్గరికి పంపించినారు బోధ తరించడానికి, ఏదన్నా బోధ చెప్పండి అని. అప్పుడు జనకుడు, రామరామా, నేనెవరండి, నేనెవరు, ఒక సామాన్యమైన గృహస్థుణ్ణి, ఈ రాజ్య గొడవలో పడి నాన్న దీంట్లో చపలంగా ఉన్నటువంటి మనస్సు కలిగి ఉన్నాను కదా, మరి నేనేమిటి మీకు బోధ చేసేది? మీరు సాక్షాత్ బ్రహ్మనిష్ట చిన్నప్పటి నుంచి కలిగిన మహానుభావులు అయినప్పటికీ మీ తండ్రి గారి ఆజ్ఞను పురస్కరించుకుని ఏదో రెండు వాక్యములు నేను చెప్పటం ధర్మం, ఎందుకంటే వారి వాక్యను ఆజ్ఞను ఉల్లంఘించటం మంచిది కాదు, కాబట్టి చెప్తున్నాను వినండి అని. ఏం చెప్పాడు తెలుసండి? బ్రహ్మ సత్యం జగన్మిథ్య జీవో బ్రహ్మైవ నాపరః. తండ్రి అయిన వ్యాసులు వారు చెప్పిన బోధే చెప్పాడండి. ఎవరు? జనకుడు. అప్పుడు శుకుడు విని, ఏమండి ఏమండి మా నాయన చెప్పిందే చెప్తారేమిటండి, కొత్తది ఏదైనా చెప్పండి అన్నాడు ఆయన. అప్పుడు జనకుడు, మీ నాయన గాని మీ తాత గాని ఎవరు చెప్పినా ఇంతే అన్నాడండి. ఇంతకు మించి బోధ లేదు, ఒకటి సత్యము ఒకటి అసత్యము అన్నాడు. ఎన్నిసార్లు చెప్పినా ఇదే వాక్యం చెప్తున్నాడు. ఇంకొక వాక్యం, అవిచ్ఛిన్న చిదాత్మైక పుమానస్తేహనేతరతో. జీవుడు నిజస్వరూపం ఏమిటంటే జీవుని స్వరూపం. ఈ విధంగా జనకుల వారు బోధ చేస్తే శుకుల వారు చాలా సంతోషించినారు. నమస్కారం చేసి వెళ్ళిపోయినాడండి. వెళ్ళి తండ్రి దగ్గరికి వెళ్ళి సాష్టాంగ నమస్కారం చేసి, తండ్రి గారు నాన్నగారు క్షమించండి క్షమించండి, ఎంత పొరపాటు అయిపోయింది.
మీరు జనకుడి దగ్గరికి పంపిస్తే వారు కూడా మీరు చెప్పిన బోధే చెప్పారు. మీ మీద నాకంత నమ్మకం కలగలేదు మీ బోధ మీద. ఇప్పుడు నాకు నమ్మకం కలిగింది, క్షమించండి, మిమ్మల్ని విశ్వసించలేదు. ఇప్పుడు మాత్రం పరిపూర్ణమైన విశ్వాసం మీ బోధ మీద మీ మీద నాకు కలిగింది అని ఈ వారు చెప్పిన ఇద్దరు చెప్పిన బోధని ఆచరణలో పెట్టడానికి మేరు పర్వతం మీదకి వెళ్తాడండి. ఎవరు? శుకమహర్షి. చక్కగా అక్కడ ధ్యానం చేసుకుని తరించిపోతాడు. ఎవరు? శుకులు. ఈ గాథ విశ్వామిత్రుడు చెప్తున్నాడు. రామచంద్ర, మీ పరిస్థితి ఎట్లా ఉందంటే శుకులు వారి యొక్క పరిస్థితి మోస్తనుంది. సరే, ఆ శుకులు వారు తన మీద గురు బోధ మీద విశ్వాసం లేక తండ్రి బోధ మీద నెమ్మదిగా జనకుని దగ్గరికి వెళ్ళి తర్వాత తెలుసుకున్నాడు తన తప్పుని. ఒరే ఒరే తండ్రి చెప్పింది పరమసత్యం అని చెప్పి నమ్మకం కలిగి ఆ బోధ మీద విశ్వాసం కలిగి చక్కగా జీర్ణం చేసుకుని తరించిపోయినాడు. కాబట్టి రామచంద్ర, మీకు కొత్తగా నేనేమి చెప్పవలసిన పని లేదు, ఒక్క వాక్యం చెప్తే నేను విరమిస్తున్నాను అని జన విశ్వామిత్రుడు ఒక్క బోధ చేస్తున్నాడు. ఏమిటంటే, వాసన తానవం రామ మోక్ష ఇత్యుచ్యతే బుధయే పదార్థ వాసనాదార్ఢ్యం బంధ ఇత్యభిధీయతే. విశ్వామిత్రుడు చెప్పిన బోధ ఇది. దీంతో పూర్తి అయిపోతుంది ఈరోజు. వాసన తానవం రామ మోక్ష ఇత్యుచ్యతే. మోక్షం అంటే ఏమిటి? ఒక వస్తువుని పొందటం కాదు, అనేక జన్మల నుంచి తనలో ఉన్నటువంటి పాడు వాసనలు ఉన్నాయి చూడండి, దుష్ట దుష్ట సంస్కారం, అవి తొలగటమే మోక్షం అంటాడు చూడండి. వాసన తానవం రామ, ఈ చెడ్డ అలవాట్లు, చెడ్డ సంకల్పములు, ఈ దుర్వృత్తులు, దురభ్యాసములు, ఇవన్నీ తొలగటమే మోక్షం. అంటే మనస్సు నిర్మలమైతే ఇంకేమిటండి పొందాల్సింది? ఆ లోపల ఉన్న ఆత్మస్వరూపం చక్కగా అనుభూతం అవుతుందండి. కనుక మానవుడు చేయవలసింది ఏమిటి? మోక్షాన్ని పొందటం కాదు, దేవుణ్ణి తీసుకురావటం కాదు, ఆ అడ్డుగా ఉన్నటువంటి మనస్సును శుద్ధం చేసుకుంటే చాలు అని విశ్వామిత్రుడు ఈ రోజు చక్కని బోధ. వాసన తానవం రామ మోక్ష ఇత్యుచ్యతే బుధై పదార్థ వాసనా దార్ఢ్యం బంధ ఇత్యభిధీయతే. దాని యందు ఈ ఈ మనస్సులో అనేకమైన ప్రాపంచిక సంకల్పములు ఉండటమే బంధనం, అవి లేకపోవటమే మోక్షం అని వాసనాక్షయమును గూర్చి చక్కగా రెండు వాక్యములు చెప్పారు. సరే.